ఎండు కొబ్బరి తినడం వల్ల కలిగే ప్రయోజనాలేమిటి? డయాబెటిస్ నియంత్రణకు మంచిదా? దాదాపు ప్రతి ఒక్కరిళ్లలో ఎండు కొబ్బరిని ఉపయోగిస్తారు. పూజ నుండి వంటగది వరకు అన్నింట్లో కొబ్బరిని ఉపయోగిస్తారు. ఎండు కొబ్బరిని అనేక వంటకాల తయారీలో కూడా ఉపయోగిస్తారు. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది కొబ్బరి. ఎండు కొబ్బరి పొడిని ఉపయోగించడం వల్ల ఆహారం రుచి పెరగడమే కాకుండా దాని వినియోగం ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతూ ఉంటారు. కొబ్బరిలో ప్రోటీన్లు, విటమిన్లు, iron, calcium, manganese, selenium, copper, phosphorus, potassium, magnesium మొదలైనవి ఉంటాయి. అదనంగా ఎండు కొబ్బరిలో యాంటీ ఆక్సిడెంట్స్ లక్షణాలు ఉన్నాయి. అయితే ఎండు కొబ్బరిని తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. అందుకే ఎండు kobbari labhalu, నష్టాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రుచి, సువాసన కోసం ఎండు కొబ్బరి తినడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు లభిస్తాయి. ఏదైనా డిజర్ట్ లేదా వంటల్లో ఎండు కొబ్బరిని జోడించడం వల్ల దాని రుచి మరింత పెరుగుతుంది. ఎండు కొబ్బరిని తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతుంది. అనేక ఇతర వ్యాధులు కూడా నయమవుతాయి. దీని గుణాలు దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనాన్ని అందించడమే కాకుండా శరీరంలోని కొలెస్ట్రాల్ను సులభంగా తగ్గిస్తాయి. తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తప్పనిసరిగా ఆహారంలో కొబ్బరిని తీసుకోవాలి. ఎండు కొబ్బరిని తినడం వల్ల మన మెదడును పదును పెట్టడమే కాకుండా జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. అదే సమయంలో మన హృదయాన్ని బలపరుస్తుంది. కొబ్బరిని పొడి లేదా తడి రూపంలో తినడం మన జుట్టుకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎండు కొబ్బరి తినడం వల్ల మన జుట్టు రాలడాన్ని అరికట్టవచ్చు. ఇది క్రమంగా కొత్త జుట్టు పెరుగుదలను ప్రేరేపిస్తుంది. అలాగే మీ జుట్టు నల్లగా మెరుస్తుంది. అంతేకాదు, ఎముకలకు కూడా మేలు చేస్తుంది. ఎండు కొబ్బరి తినడం వల్ల మన ఎముకలు దృఢంగా ఉండి పగుళ్ళు రాకుండా చేస్తుంది. ఎండు కొబ్బరిని తీసుకోవడం వల్ల తలనొప్పి బాధితులకు చాలా మేలు జరుగుతుంది. ఎండు కొబ్బరి తినడం వల్ల మన శరీరానికి శక్తి వస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే ఎండు కొబ్బరిలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఎండు కొబ్బరిని తింటే శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. ఇది రక్తహీనతను తొలగిస్తుంది. ఎండు కొబ్బరిని తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఎందుకంటే ఎండు కొబ్బరిలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి. మీరు దీనిని తింటే అది మీ రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఇది ఎటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ ను కూడా మీకు దరికి చేరనివ్వదు. అలాగే గుండెకు చాలా ఉపయోగకరంగా పరిగణిస్తారు. రోజు తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఈ ఎండు కొబ్బరిలో శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని బాగా ఉంచడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఇందులో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి కాబట్టి. ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల బరువు పెరుగుతారు కాబట్టి దీనిని తీసుకునేవారు బరువు పెరగకుండా ఉండాలంటే తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎండు కొబ్బరిని తీసుకోవడం వల్ల క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు ప్రమాదాన్ని కూడా తగ్గించుకోవచ్చు. దీనిని తీసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్ కణాల ఏర్పడకుండా నిరోధిస్తుంది. ఎండు కొబ్బరిని ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు వస్తాయి. మీరు దీన్ని ఎక్కువగా తీసుకుంటే వాంతులు, కడుపు నొప్పి వస్తుంది. పొడి కొబ్బరి ఎక్కువగా తీసుకోవడం మధుమేహ రోగులకి మంచిది కాదు. ఎందుకంటే కొబ్బరిలో చాలా చక్కెర ఉంటుంది. కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుందంటున్నారు నిపుణులు.